ఎప్పటికైనా కళ్ళు తెరవాలి. ఈ గుడ్డు ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ఈ గుడ్డు ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. అంగన్వాడీలతో చర్చించాలి, వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చాలి తీర్చాలి. ఐక్యత కొనసాగాలి. అంగన్వాడీ వర్కర్స్ ఐక్యత కొనసాగాలి.
అలాగే ఆయాలు ఏదైతే వాళ్ళ న్యాయమైన కోరికల గురించి ఇవాళ సమ్మె బాట పట్టారో వారికి సంఘీభావంగా మా నర్సన్నపేట తెలుగుదేశం పార్టీ మొత్తం ఇక్కడ కదిలి రావడం జరిగింది. వాళ్ళకు మా తాలూకు సంఘ సంఘీభావం తెలియజేస్తున్నాం. ఇవాళ తెలుగుదేశం పార్టీ మరి ఆ వేళ అధికారంలో రెండు వేల పద్నాలుగు వచ్చిన తర్వాత ఏదైతే వాళ్ళకి నాలుగు వేల రెండు వందల రూపాయలు ఇచ్చిన భృతుందో ఆ శాలరీస్ ని రెండు పర్యాయాలు చేసి పదివేల ఐదు వందల రూపాయలు చేశాం. మరి తరువాత ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటను తప్పి తెలంగాణ ప్రభుత్వానికి ఇచ్చే శాలరీస్ మీద ఇంకా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పి వెయ్యి రూపాయలు పెంచి వారికి దగా చేశారు, మోసం చేశారు. దాన్ని అడిగితే ఇవాళ పట్టించుకున్న పరిస్థితి లేదు. దాని మీద వాళ్ళు శాంతియుతంగా ధర్నా చేపడితే ఎస్మా ప్రయోగించారు. ఇవాళ అది దుర్మార్గమైన చర్య. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు. ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాసే రాజ్యాంగం నడడం లేదు. ఇక్కడ కేవలం రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది. ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించవలసిన అవసరం ఉంది. మరి తెలుగుదేశం పార్టీ తరఫున ఒకటే వాళ్ళకి హామీ ఇస్తున్నాను, రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయకత్వంలో ఏదైతే అంగన్వాడీలు ఉన్నారో వాళ్ళ న్యాయమైన కోరికలు మరి తప్పనిసరిగా వాళ్ళతో చర్చించి మరి అది పరిష్కరిస్తాం, మేనిఫెస్టోలో కలిపి పొందుపరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా పేరు భరతలక్ష్మి, మాది నర్సంపేట, శ్రీకాకుళం జిల్లా నర్సంపేట ప్రాజెక్టు. మాకు నిన్నటి వరకు చాలా వరకు కష్టపడి సమ్మె బాగా కొనసాగించుకున్నాము. రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు ఈ పరిధిలో ఉండే నిరాహార దీక్షను బాగా కొనసాగించాం. ఉదయానికి మేము వచ్చేసరికి ఫేక్ న్యూస్ మా ఆఫీస్ వాళ్ళు ఏమి ఇచ్చారంటే, మేము ఎంత కష్టపడింది నీటి పాలు చేసేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి ఈ రోజు మీరు ఇచ్చే న్యూస్ ఇదే. మేము ఎవరూ కూడా జాయిన్ అవ్వలేదు. నర్సంపేట ప్రాజెక్ట్ నుంచి యాభై మంది జాయిన్ అయ్యారని ఫేక్ న్యూస్ ఇచ్చేసి వాళ్ళు ఏమైనా కాపీ ఆర్డర్ రెడీ చేస్తున్నారు. ఈ యాభై మంది ఎక్కడే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళలేదు, ఎవరు జాయిన్ అవ్వలేదు. ఈ ప్రాజెక్ట్ నుంచి అయితే జీరో. అందరం కష్టపడి రాత్రి పగలు తిండి తిప్పలేక భర్తల్ని, పిల్లల్ని, కుటుంబాల్ని, పండుగలు పబ్బలు పక్కన పెట్టేసి ఇక్కడ జాయిన్ అయ్యి మా సమ్మెను కొనసాగిస్తాం. మాకు జీతాలు పెంచకపోయినా, మాకు చిన్న పెద్ద చూపు చూడకపోయినా పర్లేదు, మా కష్టాన్ని మాత్రం బూడిద పాలు చేసి మేము ఊరుకునేదే లేదు. లేదు, లేదు.
అన్ని నిత్యావసర వస్తువులు ఒక పక్క పెరిగిపోయి బ్రతకడమే కష్టమైన పరిస్థితుల్లో అన్యాయం చేశారు. అది జగమేరిన సత్యం. మీకు గతంలో ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. తెలుగుదేశం ప్రభుత్వం ఈ విడవడిపోయిన రాష్ట్రంలో అధికారం చేపట్టినప్పటికీ నీటిలో రాతలు. అయితే మీకు ఒకటే నేను చెప్తున్నాను, మీ సమస్యలు మా దృష్టిలోకి వచ్చాయి. మీరు ఇచ్చిన వివిధ సందర్భాల్లో వివిధ ప్రజాప్రతినిధులకి, మా పార్టీ వాళ్ళకి, అలాగే మా ఇన్ఛార్జీలకి, మా నాయకులు మీరు ఇచ్చిన ఏవైతే మెమరాండాలు ఉన్నాయో అవన్నీ క్రోడీకరిస్తున్నాం, దాని మీద చర్చిస్తున్నారు. ఏదైతే మేనిఫెస్టో కమిటీ ఉందో దాని మీద క్షుణ్ణంగా పరిశీలించి సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్స్ కానీ మీ తాలూ సమస్యలు కానీ అన్ని క్షుణ్ణంగా పరిశీలించి మీకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఏవైతే న్యాయమైన కోరికలు ఉన్నాయో అవన్నీ తీర్చడానికి మేము పూర్తిగా మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. మీకు ఏదైతే చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట కట్టుబడి ఉండే వ్యక్తి, ఏవైతే మీకు సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిశీలించి మా మేనిఫెస్టోలో కలిపి పొందుపరిచే విధంగా మరి మేమందరం మరి గౌరవ చంద్రబాబు నాయుడు దృష్టికి తేవడం జరిగింది. ఆ కమిటీ కలిపి మరి అతని దృష్టిలో ఉంది. ఆ కమిటీ కలిపి పరిశీలించి మీ న్యాయమైన సమస్య ఎస్మా అంటే రద్దు చేయాలి. ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ఈ గుడ్డు ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ఈ గుడ్డు ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. అంగన్వాడీలతో చర్చించాలి. వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చాలి తీర్చాలి. ఐక్యత కొనసాగాలి. అంగన్వాడీ వర్కర్స్ ఐక్యత కొనసాగాలి.
అలాగే ఆయాలు ఏదైతే.